హాయ్, హలో, నమస్తే, వనక్కం, ఆదాబ్ and welcome back to our channel, and I'm here with another video. So ఈ వీడియోలో నేను ఎంతమందిని రిటర్న్ పంపించేస్తున్నారు, ఇమిగ్రేషన్ రూల్స్ ఎలా అయిపోతున్నాయి, మన ట్రంప్ సార్ వచ్చిన తర్వాత ఎంత దారుణంగా ఉంది పరిస్థితి అనేది ఈ వీడియోలో చెప్పబోతున్నా. సో మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఎస్, ఎన్ని కేసెస్ పెరుగుతున్నాయి అంటే day by day day by day చాలా కేసెస్ పెరిగిపోతున్నాయి. ఆల్రెడీ ట్రంప్ చెప్పేసిండు అందరికీ, అమెరికాలోనే the biggest and the largest deportation cases చూస్తారు మీరు ఇప్పటి నుంచి అని చెప్పిండ్రు. ఆయన మాట నిలబెట్టుకున్నట్టే అలాగే జరుగుతున్నాయి. ఏ చిన్నగా దొరికినా కూడా వాళ్ళని రిటర్న్ పంపించేస్తున్నారు. అండ్ ఇమిగ్రేషన్ అయితే ఇమిగ్రేషన్ దగ్గర ఎంతమంది స్టూడెంట్స్ చిన్న చిన్న సిల్లీ మిస్టేక్స్తోని వెనక్కి వెళ్ళిపోతున్నారు. Especially airports like Chicago, Newark, New Jersey, New York. So ఇలాంటి ప్లేస్లో చాలా దారుణంగా చేసేస్తున్నారు అన్నట్టు. సో మీరు ఒకవేళ ఇలాంటి ఎయిర్పోర్ట్స్లో వస్తే చాలా జాగ్రత్తగా ఉండండి. వాళ్ళెవరో ఇస్తున్నారు, వీళ్ళెవరో ఇస్తున్నారని క్యారీ చేస్తే మాత్రం కష్టం. ఒకవేళ మీరు అమెరికాలో ఉంటే ఈ టైంలో వెళ్ళి రావడం అనేది కూడా ఇంకా రిస్క్ అనే చెప్పాలి. అండ్ అక్కడి నుంచి వాళ్ళు అక్కడి నుంచి ఇండియా నుంచి యుఎస్కి వస్తున్న వాళ్ళైతే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒక కేసు అలా చాలా కేసెస్ జరుగుతూ ఉన్నాయి. మనం న్యూస్లో చూస్తున్నాం, మన పక్కన వాళ్ళు చెప్తున్నారు, మన ఫ్రెండ్స్ చెప్తున్నారు, మనకి రిలేటివ్స్ ఎవరైతే స్టూడెంట్స్ లాగా ఇక్కడికి వస్తున్నారో వాళ్ళకి చెప్తున్నారు. చాలా కేసెస్ జరుగుతున్నాయి. సో మీరు ఈ టైంని ఎంత జాగ్రత్తగా వాడుకుంటే అంత బెటర్, ఏ చిన్న మిస్టేక్ కూడా చేయకుండా. సో కేసెస్ లైక్ ఎలా అంటే, సో ఒక పర్సన్, ఒక కేసు ఏంటి అంటే, ఒక పర్సన్ టాబ్లెట్స్ క్యారీ చేస్తున్నాడంట సమ్ అదర్ పర్సన్వి from India to U S A. So ఆ ప్రిస్క్రిప్షన్ క్యారీ చేస్తున్నాడు, కాకపోతే ప్రిస్క్రిప్షన్లో ఆ ట్రావెల్ చేసే అతని పేరు లేదు, ఎవరైతే ఇచ్చారో తన పేరు ఉందన్నట్టు. అండ్ ఆ మెడిసిన్ ఏదైతే ఉందో అది డ్రగ్ లాగా కన్సిడర్ చేసి ఆ పర్సన్ని వెంటనే రిటర్న్ ఫ్లైట్ ఎక్కి పంపించేసిండ్రంట. సో ఇదే కాదు, నార్మల్గా స్టూడెంట్స్ ఇక్కడ పార్ట్ టైం జాబ్ జాబ్స్ చేస్తూ ఉంటారు. సో పార్ట్ టైం జాబ్లో కూడా రైడ్స్ జరుగుతున్నాయి ఇప్పుడు. సో ఇలా రైడ్స్ జరుగుతున్నప్పుడు లైక్ డోర్ డాష్లో చేస్తారు, ఊబర్లో చేస్తారు. యాక్చువల్గా ఇక్కడ జాబ్ చేయడానికి అర్హత వాళ్ళకి లేదు, బట్ అయినా వాళ్ళు ఇలాంటి జాబ్స్ ఈ ఈఏడీస్ అయినా ఓపీటీస్ అయినా స్టూడెంట్స్ అయినా వాళ్ళకి ఇలాంటి జాబ్స్ చేయడానికి అర్హత లేదు, బట్ అయినా వాళ్ళు చేస్తున్నారు. కాబట్టి ఇలా రైడ్స్ చేసి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ ఉన్నా కూడా వాళ్ళని పట్టేసుకుంటున్నారు. అంతెందుకు, ఓపీటీ, ఈఏడీస్, ఈఏడీస్ స్టూడెంట్స్ వీళ్ళందరినీ పక్కన పెట్టేస్తే గ్రీన్ కార్డ్ హోల్డర్ని కూడా అరెస్ట్ చేశారు. ఎందుకు అనంటే గ్రీన్ కార్డ్ ఒక green card holder, he staying in U S A, twenty one years నుంచి యుఎస్లోనే ఉన్నాడు.
తనకి ముగ్గురు పిల్లలు. ఆయన గ్రీన్ కార్డ్ హోల్డర్. ఆయనకి ఏదో క్రిమినల్ రికార్డ్ ఉంది అని చెప్పి ఆయనని రిటర్న్ పంపించేస్తున్నారు. సో ఆయన ఒకవేళ ట్వంటీ వన్ ఇయర్స్ నుంచి ఇక్కడ ఉంటే, గ్రీన్ కార్డ్ హోల్డర్ అయితే, మేబీ చాలా లేజీగా ఉన్నాడా మరి యుఎస్ అది సిటిజన్షిప్ అప్లై చేయడానికి మేబీ మర్చిపోయాడా, లైక్ మర్చెందుకు పోతారులే కానీ అంటే కొంచెం బద్ధకంతో అప్లై చేయకుండా ఉన్నాడా ఏమో మనకు తెలియదు. కానీ గ్రీన్ కార్డ్ హోల్డర్ని కూడా రిటర్న్ పంపించేస్తున్నారు. సో అక్కడి నుంచి వచ్చే వాళ్ళు మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. అండ్ ఆల్సో ఇంకొక ఇన్ఫర్మేషన్ ఏంటి అంటే, మీరు ఒకవేళ స్టూడెంట్స్ ఆల్రెడీ వచ్చి వెళ్ళి వస్తున్నారు అని అనుకున్నప్పుడు మీ చాట్ కన్వర్జేషన్స్, ఫోన్స్ కూడా చెక్ చేసి రిటర్న్ పంపిస్తున్నారంట. ఒకవేళ మీ ఫోన్ కాల్స్లో అయినా మీ ఫోన్స్ తీసుకొని దాంట్లో ఏదన్నా ఉన్నా కూడా, కొంచెం దొరికినా కూడా వాళ్ళని మళ్ళీ రిటర్న్ పంపించేస్తున్నారు. సో అంత స్ట్రిక్ట్గా అయిపోయింది ఇప్పుడు మన ట్రంప్ సార్ రావడం వల్ల. అండ్ ట్రంప్ని కూడా సెలెక్ట్ చేసినాక మనకి ఎలక్షన్స్ టైంలో ట్రంప్కి మన ఇండియన్స్ కూడా ఓటేశారు చాలామంది. మోడీతోని ట్రంప్కి ఒక రిలేషన్ బాండ్ అవ్వడంతో, వీళ్ళిద్దరికి ఇంతకుముందు మీటింగ్స్ జరగడంతో ఆ రిలేషన్ని బేస్ చేసుకొని కూడా మన ఇండియన్స్ ట్రంప్కి ఓట్ చేయడం జరిగింది. లైక్ యుఎస్ సిటిజన్స్ ఎవరైతే మన ఇండియన్స్ ఇక్కడికి వచ్చి సెటిల్ అయిన వాళ్ళు ఉన్నారో వాళ్ళ వాళ్ళల్లో చాలామంది ట్రంప్కి సపోర్ట్ చేసిండ్రు. సో రిటర్న్ మనకి ఏం పడుతుంది బాబుజీ, ఇక్కడ టుల్లు అన్నట్టు. <laughs> సో చాలా జాగ్రత్తగా ఉండండి. మన పక్కన ఉన్న వాళ్ళు, ఎదురుగా ఉన్న వాళ్ళు డైలీ ఎన్నో చెప్తున్నారు, మా తమ్ముడికి ఇట్లా అయిందంట, మా రిలేటివ్స్ వాళ్ళకి ఇట్లా అయిందంట అని. సో బెటర్ ఈ మధ్యలో మీరు ఇండియాకి వెళ్ళకపోతే బెస్ట్. ఎందుకు అంటే చాలా ఘోరంగా జరుగుతుంది. అక్కడి నుంచి ఇక్కడికి వచ్చే వాళ్ళు కూడా మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. అండ్ మీరు ఎంత అమౌంట్ అయితే క్యారీ చేయొచ్చు మీరంతా కనుక్కొని అవన్నీ తెలుసుకొని వస్తే బెటరు. వాళ్ళవి వీళ్ళవి వస్తువులు తీసుకురావద్దు, అవసరానికి మించి డబ్బులు తీసుకురావద్దు. సిల్లీ సిల్లీ వాటికి కూడా మిమ్మల్ని రిటర్న్ పంపించేస్తున్నారు. అండ్ ఒకవేళ ఎస్పెషల్లీ మీరు చికాగో, నెవార్క్, న్యూజెర్సీ ఇలాంటి ప్లేస్లో మీరు దిగితే ఇక్కడ చాలా స్ట్రిక్ట్గా జరుగుతున్నాయి. సో మీరు జాగ్రత్త, మీరు జాగ్రత్తగా ఇక్కడికి రండి. వచ్చే వాళ్ళు మాత్రం అంటే అన్ని లక్షలు మీరు లోన్లు తీసుకోనో, మీరు ఫ్లైట్ టికెట్లు పెట్టుకోనో, అక్కడి నుంచి ఫ్యామిలీని, ముఖ్యంగా ఇండియాని ఫ్యామిలీని వదిలేసి ఇక్కడికి వస్తున్నప్పుడు చాలా లైఫ్లోనే పెద్ద స్టెప్ ఇది. ఎన్నో ఆశలతోని మనం ఇక్కడికి వస్తాం కదా. ఇక్కడ నార్మల్గా నేను చెప్తున్నా కదా, నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ చెప్తున్నా, బోర్ కొట్టి చచ్చిపోతాం. ఇండియా ఎంత బాగుంటుందో, ఏదో పెళ్లి చేసుకొని నేను ఇక్కడికి వచ్చిన తప్ప నాకు ఇక్కడ పెద్ద అంత బాగుందని అయితే లేదు. వచ్చినామా, ఇంత సంపాదించుకున్నామా, పోయినామా అన్నట్టే ఉండాలి. నా వీసా ఉన్నంత వరకు నేను ఇక్కడ ఉంటా. ఎప్పుడైతే అయిపోయింది టాటా బాబాయ్ అంటే బట్టలు చదువుకొని పోవుడే. బట్ అట్లా కాకుండా సెటిల్ అవ్వడానికి కొన్ని ఆశలు పెట్టుకొని వస్తారు. సో మీరు వచ్చే ముందు ఇవైతే కొన్ని చూసుకోండి, చూసుకొని జాగ్రత్తగా రండి అనేది నా మెసేజ్. That's it. And ఇంకా మీకు దీని గురించి ఏమైనా క్వశ్చన్స్ ఉన్నా నాకు కమెంట్ చేసి అడగండి. I'm happy to help you. పనేముంది, ఖాళీ కూర్చున్నా మీరు మీరు ఏమైనా క్వశ్చన్స్ ఉంటే నాకు కమెంట్ చేసి అడగండి, నేను ఖచ్చితంగా హెల్ప్ చేస్తాను. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే, ఈ వీడియో మీకు యూస్ఫుల్ అయింది అని అనిపిస్తే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ ఖచ్చితంగా చేసుకోండి. Thank you so much.